హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Srivalli vlogs. Morning లేచిన వెంటనే ఇలా స్టవ్ నీట్గా ఉండి, ఆ షింక్లో అంట్లు లేకుండా అంట్లన్నీ అలా బుట్టలో ఉంటే అది ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు ఎంత ప్రశాంతగా ఉంటుందంటే. మన మార్నింగ్ రొటీన్ కూడా చాలా బాగా అవుతుంది. ఈవెన్ వంటలు కూడా బాగా వస్తాయి అన్నమాట. నేను వీడియోస్ చాలా లేట్ చేసేస్తున్నాను అని అంటే నేను ఇంకొక క్లారిటీకి రాలేదండి. యాక్చువల్గా నేను కంటెంట్ ఏమనుకున్నానో, ఏం ప్రాజెక్ట్ చేస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలామంది చూసేవాళ్ళు అనుకుంటారనమాట, నీ క్లీనింగు, నీ ఇది, నీ వంటలు మాకేం యూజ్ ఉంది అని. యాక్చువల్లీ నేను ఇంకా ఫేస్ రివీల్గా చేసి ఏమన్నా కంటెంట్స్ ఏమన్నా క్లియర్గా ఇద్దాము అనుకున్నా నాకు కొంచెం టైం కావాలండి. నేను ఇంకా సస్టైన్ అవ్వటానికి కొంచెం కష్టంగా ఉంది. ఎందుకంటే ఇలా వీడియోస్ తీసి దాన్ని అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేయటం అంటే నార్మల్ మ్యాటర్ కాదు. చాలామంది యూట్యూబ్ని చాలా తక్కువగా యూట్యూబ్ చేస్తుందంటలే అని అనుకుంటున్నారు. బట్ మనం సక్సెస్ రావటానికి ఏదైనా చాలా టైం పట్టుద్ది. అండ్ నేను కూడా చాలా డిమోటివేషన్ అయిపోతున్నాను అనమాట. ఇలాగ యూట్యూబ్లో టెక్ వాళ్ళు వస్తున్నారు కానీ ఈ మధ్యన లేడీస్ కూడా చేస్తున్నారు. మాధురి టెక్ అని ఇంకొక ఆవిడ, ఆవిడ పేరు నాకు గుర్తులేదు. వాళ్ళు చాలా ఇన్స్పైరింగ్గా చెప్తున్నారు. లైక్ మీరు త్రీ మంత్స్ వరకు కంటిన్యూగా పెట్టండి, థంబ్నైల్స్ అన్నీ క్లియర్గా ఇవ్వండి, మీరు మీ ఓన్ కంటెంట్తోనే తీయండి, స్లోగా అయినా సరే సక్సెస్ అవుతారు. కొంతమంది త్రీ మంత్స్కి అవుతారు, సిక్స్ మంత్స్ అవుతారు, వన్ ఇయర్ పట్టుద్ది అని. But whatever it may be, ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఇలా వచ్చినదేదో తీసుకుంటూ దాన్ని ప్రొజెక్ట్ చేయడంలో తప్పులేదు కదా. ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు, రేపు ఫ్యూచర్లో అన్న ఈ మెమరీస్గా ఉంటాయి కదా. అండ్ నా ఫస్ట్ కేక్ అండి, ఇంత ఫ్లాప్ అవుద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అస్సలు బాగా ఫ్యూచర్లో ఇంకా బాగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Have a nice day.